నెల్లూరు కనిగిరి రిజర్వాయర్లో ఫసిలీలు లీజు చేయకుండా చేపల వేట చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎఫ్టీఓ పొట్టయ్య తెలిపారు. జులై, ఆగస్టు మాసాలలో చేపలు గుడ్లు పెట్టేటువంటి సమయంలో వేటను నిషేధించామన్నారు. ప్రస్తుతం చేపల వేట చేసేందుకు ఫసలీలు చెల్లించకపోవడంతో చెరువులో వేటను నిషేధించామన్నారు. కొందరు అనధికారికంగా చెరువుల్లో చేపల వేట చేస్తున్నట్లుగా తమ దృష్టికి రావడంతో సిబ్బందితో తనిఖీలు చేశామన్నారు.
నా పేరు పుట్టయ్య. నేను ఇక్కడ బుచ్చి డ్యూరేషన్లో ఎఫ్టీఓగా పనిచే పనిచేస్తున్నాను. నా పరిధిలో కేడీ రిజర్వాయర్లు, బుచ్చి పరి పరిధిలో కేడీ రిజర్వాయర్లు ఉన్నాయి. ఆ కేడీ రిజర్వాయర్లో మేము ఈ సంవత్సరం జూలై జూలై ఆగస్టు రెండు నెలలు గుడ్లు పెట్టే టైం కాబట్టి ఈ రెండు నెలలు చెరువులో ఎవరినయ్యి ఏటకి పోనీయకుండా చేయడం జరిగింది. మేము నోటీసులు కూడా జారీ చేశాము. దండోరు దండోరు కూడా వేయించాము. చెరువు చుట్టూ ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. ఈ ఎనిమిది గ్రామాలు కూడా సచివాలయంలో నోటీసులు ఇచ్చి దండోరు కూడా వేయించాము, ఎవరు ఏట చేయొద్దని. ముప్పై ఆగస్టు ముప్పైకి టైం ఎగ్ ఎగ్ రిలీజ్ టైం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మాకు ఫసలు స్టార్ట్ అయింది. పద్నాలుగు వందల ముప్పై నాలుగు ముప్పై ఐదు వచ్చింది. మాకు ముప్పై నాలుగు పర్సెంట్ బకాయిలు కూడా మాకు చెరువు చెరువు బకాయిలు కూడా మాకు గవర్నమెంట్కి చెల్లించవలసి ఉంది. సొసైటీ వాళ్ళు, గాంధీ సంఘ సొసైటీ వాళ్ళు వాళ్ళు ఇంతవరకు మాకు చెల్లించలేదు చెల్లించలేదు కాబట్టి సొసైటీకి చెరువుని సొసైటీకి ఇవ్వకుండా ఈ డిపార్ట్మెంట్ పరిధిలోనే మేము పెట్టుకొని చెరువు లీజు కట్టిన దాకా మేము ఎవరిని ఏట చేయకూడదు. దీన్ని తీసుకో తీసుకుంటున్నాము. ఎవరు ఏట చే చేయకూడదు కాబట్టి బాధ్యత ఓవేరు ఓవేరు పరిధిలో వచ్చేసి ఈరోజు మాకు మాకు మూడు అందింది.
ఊరు పేరు చెప్పండి సార్.
చెరువులో అక్కడక్కడ ఏట చేస్తున్నారని దాని మీదట ఈరోజు ఉదయాన్నే నాలుగు నాలుగు గంటలకే మేము విజిట్ చేయడం జరిగే జరిగింది. మా స్టాఫ్, సచివాలయం స్టాఫ్ తీసుకొచ్చేసి.